నా పేరు అఖిల భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్ర సహాయక ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది విద్యార్థులు దాదాపు పది లక్షల పై చిలుపు విద్యార్థులు ఈ రోజు డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసుకుని ఈ రోజు కళాశాలలో సర్టిఫికేట్లు ఇరుక్కుపోయి అటువంటి సంబంధించి మాధ్యమాల్లో ఇలా పని చేసుకుంటా ఉన్నారు వీరెందరి కాలు గత ప్రభుత్వము ఎంభై ఆడు జీవన్ రద్దు చేసింది అయ్యో నారాయణలో పెట్టారు మీరు యువగల పాదయాత్ర సందర్భంగా ప్రతి విద్యార్థి కన్నింటిని నేను దుడుస్తాను వాళ్ళ సక్తిమెంట్ అనేది నేను ఇప్పిస్తాను నేను ఉన్నారని భరోసా ఇచ్చిన మీరు దాదాపు మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసి ఎంత పీజీ సెటిల్ అయింది ఈ రోజున కూడా జీవో నెంబర్ డెబ్బై ఏడును మీరు రద్దు చేయలేరు ఈ రోజు మీ అందరికీ తెలుసు మీ దగ్గర ప్రభుత్వ రికార్డ్స్ ఉన్నాయి ఎంతో మంది వేల లక్షల మంది విద్యార్థులు కార్పొరేట్ ప్రైవేట్ కాలేజీల్లో డిగ్రీలు పూర్తి చేసుకునే సర్టిఫికేట్ తీసుకో విద్యార్థుల కాలేజీలు కొన్ని వేల కాలేజీలు ఉన్నాయి ఈ రోజు మీరు రింబర్స్మెంట్ విడుదల చేయలేదు కాలేజీలో వాళ్ళు ఫీజు చెల్లించలేకపోతున్నారు వాళ్ళు విద్యార్థుల బలవంతం పెడుతున్నారు వాళ్ళు ర్యాపిడ్ గా జొమాటో వాటిలో వాటిలో పనిచేసుకుంటా ఈ రోజు కాలేజీ ఫీజులు కట్టించుకుంటా ఉన్నారు అయ్యా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విద్యా సంఘం ఈ రాష్ట్ర విద్యార్థుల సంఘం ఒకటే కోరుకుంటాం మీకు నిజంగా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే ఖచ్చితంగా పెండింగ్ లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల ఇన్వెస్ట్మెంట్ మీరు విడుదల చేయాలా లేకపోతే మీ భవనాలు క్యాంపు కార్యాలయంలో సరే ఏ బాధుర్లో ముట్టడి చేస్తాం అదే పద్ధతిలో జీవో నెంబర్ డెబ్బై ఏడు విడుదల చేసి రద్దు చేసి